ఏపీలో ఇరవై ఐదు పాలసీలు తెచ్చి ఉద్యోగ ఉపాధికి పెద్దపీట వేస్తున్నామన్నారు. టూరిజంకు ఇండస్ట్రీ స్టేటస్ కల్పించి ఎక్కువ ఉపాధి కల్పిస్తామన్నారు. ఎస్ఐపివిలో ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలతో ముప్పై ఐదు వేల ఉద్యోగాలు సృష్టిస్తామన్నారు. ఏపీ ఐఐటి ద్వారా తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై మూడు ఉద్యోగాలు దొరుకుతాయన్నారు. విశాఖలో పీఎం ఎన్టీపీసీని ప్రారంభించబోతున్నారన్నారు సీఎం చంద్రబాబు.
ఇమ్మీడియట్గా ఇంటర్వ్యూస్ కూడా పూర్తి చేసి వీలైనంత తొందరలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఇవ్వడానికి మెగా డిఎస్సి ద్వారా ఇవ్వడానికి ముందుకు పోతాం అధ్యక్ష. అదే మాదిరిగా అధ్యక్ష, నిన్నే మీరు చూస్తే ఒక ఇరవై ఐదు పాలసీలు తీసుకొచ్చాం. ఇరవై ఐదు పాలసీల్లో industrial development policy, M S M E policy, food processing policy, electronic policy, private parks policy, clean energy policy, semiconductor policy, drone policy, data centre policy, ఇలాంటి పాలసీలన్నీ కొన్ని తీసుకొచ్చాం. ఈరోజు క్యాబినెట్లో మళ్ళీ టూరిజం పాలసీ కూడా తీసుకొస్తాం. మొట్టమొదటిసారిగా టూరిజానికి ఇండస్ట్రీ స్టేటస్ ఇచ్చి రాబోయే రోజుల్లో ఎక్కువ ఉపాధి కల్పన టూరిజం ద్వారా జరుగుతుంది. దీనికి శ్రీకారం చుడుతున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ వస్తే అధ్యక్ష తిరిగి పరిశ్రమలు ఇక్కడికి వస్తాయి. నిన్నే మీరు చూశారు, ఎస్ఐపిబి మీటింగ్ పెట్టుకున్నాం, నేను, డిప్యూటీ సీఎం, మంత్రులందరం. దగ్గర దగ్గర ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులకు క్లియరెన్స్ ఇచ్చాం. ముప్పై ఐదు వేల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. దానికి నిన్నే శ్రీకారం చుట్టాం. ఇది కాకుండా అధ్యక్ష, నేను ఇవే కాకుండా ఇంకా కొన్ని ఉన్నాయి, అవన్నీ మీరు చూస్తే దగ్గర దగ్గర ఏపీఐఐసి ల్యాండ్ అలాట్మెంట్ దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందల కోట్లకి ఇచ్చారు. దీనివల్ల తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై మూడు ఉద్యోగాలు వస్తాయి. నిన్న మేము చేసింది ఎస్ఐ పిబి ఇన్వెస్ట్మెంట్లు ఎనభై ఐదు వేల కోట్లు చేశాం. దగ్గర దగ్గర ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు వస్తాయి. ఇంకొక పక్కన ఏదైతే ఎన్హెచ్పిసి, ఎన్టీపీసీ ఏదైతే ఉందో ఆ ఎన్టీపీసీ ఈ